ప్రచారం ఏముంది, వాళ్ళ ఆంధ్రజ్యోతిలో రాశాడుగా నెక్స్ట్ తాడేపల్లి వైపే అని.
ఉమ్. మరి మీరు ఫాలోయర్స్ని అరెస్ట్ చేస్తున్నారు, ప్రధాన నాయకులను అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా, నేను ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఏంటి పార్టీ?
వాళ్ళ కోరిక అది. అవునండి, ఇప్పుడు వరకే ఏంటి ఇది మా కొత్త? ఇంతకుముందు ఒకసారి అరెస్ట్ చేశారుగా, 16 మాసాలు జైల్లో పెట్టారుగా. చూద్దాం అది కూడా. అది ఇంకా ఇన్సెప్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు అది జరిగింది. ఇవాళ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. వాస్తవాలు అవాస్తవాలు నిదానంగా న్యాయస్థానాల్లో తేల్తాయి. న్యాయస్థానాల్లో నాకు తెలియకడుగుతానండి, అసలు ఇన్ని కేసులు పెట్టారు, అప్పుడు ఏమైనా నిరూపణైనాయా? ఇప్పుడు మళ్ళీ కేసులు పెడుతున్నారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, మీరు శర్మ గారు మీరు కూడా అడిగారు కాబట్టి చెప్తున్నా, కీలకమైన అంశం ఏంటంటే కేసుల్లో విచారణ జరిగి శిక్షలు పడతాయో లేదో తెలియదు, కానీ ఈ లోపలే శిక్షించేయాలని చూస్తున్నారు. ఇప్పుడు వంశీ ఉన్నాడు, వంశీని అరెస్ట్ చేశారు. ఇప్పుడు 93 రోజులు అయింది. ఈ 93 రోజులు ఆయన ఆరోగ్యం దెబ్బతినిపోతుంది, ఇదే శిక్ష అనమాట. చివరికి కేసు కొట్టేస్తే ఏం చేయాలి? ఎంత దుర్మార్గం ఇది. This the managing of police stations. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. దీనికి ప్రజలు తప్పనిసరిగా గుణపాఠం నేర్పుతారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు ఈ కేసులో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.
ప్రచారం ఏముంది, వాళ్ళ ఆంధ్రజ్యోతిలో రాశాడుగా నెక్స్ట్ తాడేపల్లి వైపే అని.
మరి మీరు ఫాలోయర్స్ని అరెస్ట్ చేస్తున్నారు, ప్రధాన నాయకులను అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా, నేను ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఏంటి పార్టీ?
వాళ్ళ కోరిక అది. అవునండి, ఇప్పుడు వరకే ఏంటి ఇది మా కొత్త? ఇంతకుముందు ఒకసారి అరెస్ట్ చేశారుగా, 16 మాసాలు జైల్లో పెట్టారుగా. చూద్దాం అది కూడా. అది ఇంకా ఇన్సెప్షన్ స్టేజ్లో ఉన్నప్పుడు అది జరిగింది. ఇవాళ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అర్థం కాల? సరే, అలా చెయ్యకూడదని ఆశిద్దాం, చేస్తే ఫేస్ చేస్తాం. What is they? ఇదేమన్నా కొత్త? జగన్మోహన్ రెడ్డి గారిని 16 మాసాలు జైల్లో పెడితే పార్టీ నలిగిపోయిందా? పార్టీ దెబ్బతినిపోయిందా? దానికి తగ్గట్టుగానే మళ్ళా యాక్షన్స్ రియాక్షన్స్, ఒక యాక్షన్ ఉంటే దానికి రియాక్షన్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు పెడితే వాళ్ళ పార్టీ పోయిందా? సో చాలా చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కక్షలు కార్పణ్యాలకి చంద్రబాబు నాయుడు గారు ఆజ్యం పోశారు. ఎవరితో? సోనియా గాంధీతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని 16 మాసాలు జైల్లో పెట్టారు. నడుస్తూ ఉంది, చూద్దాం, we will see. ఏమి ఇబ్బంది ఏమి లేదు. We are ready to everything. Chandrababu Naidu, Lokesh, ఇంకా ఆ కూటమి నాయకులు ఏ దేనికి సిద్ధపడినా దానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎదుర్కొంటాం. No doubt about it, we are facing it.
జైలు వెళ్ళాలి, మిమ్మల్ని జైలు వేయాలనుకుంటున్నాను.
వేసుకుంటే వేసుకున్నారు, ఏమైంది? ఇప్పుడు వేసిన వాళ్ళకన్నా నేను పెద్ద మగోడినా? వేసుకొని జైల్లో ఉంటాం, 70 ఏళ్ళు వచ్చింది. చెప్పే కదా నీకు, నీ ద్వారా ఒరే మొగళ్ళారా వచ్చి రాత్రిపూట వచ్చి తలుపులు కొట్టమన్నారా, ఫోన్ చేయండి వచ్చేసి జైల్లో కూర్చున్నామని చెప్పాం కదా. మరి రాత్రిపూట వచ్చి మా పిల్లల్ని వాళ్ళని బెదిరించి తీసుకెళ్ళటం ఎందుకు? అయ్యా రాంబాబు గారు మిమ్మల్ని కేసు పెట్టాం, లోపలే తెలుసుకున్నాం, 3 నెలల పాటు లోపల ఉంచుతాను మా లోకేష్ గారు చెప్పాడు, రండి అంటే బట్ట సర్దుకు నేనే వెళ్తా, ఏం ముందు కూర్చుని గొడవ మళ్ళా ఈ వయసులో ఎవరితో కుస్తీ పట్టను నేను, అర్థం కాలా?
ఏదో మిమ్మల్ని చూసి ఏదో వెనకడుగు వేస్తున్నారు.
నన్ను చూసి వెనకడుగు వేయట్లా ముందడుగు వేయట్లా, ఏదో వాళ్ళ ప్లాన్ ఏదో ఉంది, వాళ్ళు ఏ అడుగు వేసినా మనం సిద్ధంగా ఉన్నాం, ఇంకేమన్నా దానిలో? వాళ్ళు వెనకడుగేని ముందడుగేని. ఇప్పుడు నా పక్కన ఉన్నాయని ముందడుగు వేశారు కదా, లోపల పెట్టారు కదా, రాజమండ్రి జైలుకి పంపించారు, ఒక కేసు పోతే మళ్ళీ మంగళగిరిలో ఒక కేసు పెట్టారు, ఇంకే కేసు దొరికినట్లేదు, దొరికితే ఆ కేసు కూడా పెట్టేవాళ్ళు.
మీరు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి
ఎన్ని రోజులు ఉన్నారండి?
అదే.
19 రోజులు 2 రోజులు 2 రోజులు కస్టడీ కూడా ఉన్నారు.
19 రోజులు ఉన్నాడు. After a small case. అదే ఆయన నేను కాకపోతే మీ పోటీ అయితే ఎమ్మటే బెయిల్ ఇస్తేవాళ్ళు, బెయిల్ వచ్చేసేది, పోలీసులు పెద్దగా అడ్డం పడేవాళ్ళు కాదు.
ఏదైతే.
మేము అనేటప్పుడు పోలీసులు అడ్డం పడుతున్నారు, అడ్డం పడకపోతే వాళ్ళు సస్పెండ్ చేస్తారని భయం. మొన్న ఈ కేసులో 11 మంది సస్పెండ్ చేశారు కదా, వాళ్ళ బాధ వాళ్ళది, పోలీసు వాళ్ళ బాధ పోలీసు వాళ్ళది, ఐపీఎస్ వాళ్ళ బాధ ఐపీఎస్ వాళ్ళది.
11 మీకు బాగా కలిసి వస్తుంది. 11 మీకు బాగా కలిసి వస్తుంది.
11 ఏంటి?
మన 11, అంతకుముందు 11.
రండి రండి.